టెన్షన్ ఏం అవసరం లేదు, అన్నీ మీరు చదివిన వాటిలో నుంచే వస్తాయి. ఓకేనా? Don't worry. Okay.
First school వచ్చేసి శ్రీ రామకృష్ణ విద్యాలయం.
తీసుకొని నిల్చొని చెప్పండి. నిల్చొని చెప్పండి.
Bhavan Sri Ramakrishna Vidyalaya.
Branch.
Little Flower High School, Temple Alwal branch.
PM Shri ZPHS Kompally. PM Shri ZPHS Kompally.
Bharati Vidya Bhavan High School, Tulsinagar, Amberpet branch. Bharati Vidya Bhavan High School, Tulsinagar, Amberpet branch.
Oxford Grammar High School, Himayat Nagar branch. Oxford Grammar High School, Himayat Nagar branch.
Little Flower High School, Old Alwal branch.
The Secunderabad Public School, West Marredpally.
The Secunderabad Public School, West Marredpally. Cremon Montessori High School.
ఓకేనా? రెడీనా అందరూ? అయిపోయినాక టైమర్ ఆన్ చేస్తాను.
నోటికి వచ్చినట్లు మాట్లాడడం అంటే అర్థం ఏంటి?
వాగడం.
నెక్స్ట్ క్వశ్చన్, పులితోక పట్టుకోవడం అంటే అర్థం ఏంటి? పులితోక పట్టుకోవడం అంటే అర్థం ఏమిటి?
తెలియని వాటిలోకి వెళ్ళడం. చెప్పమ్మా. తెలియని వాటిలోకి తలదూర్చడం.
కరెక్ట్ కాదు.
Time up. Time up. Madam, ఆగండి, ఆగండి.
మన సమస్యను మనమే కొని తెచ్చుకోవడం.
Okay, right answer. Question, ఆదికవి అని ఎవరికి పేరు?
ఆది కవి అని ఎవరికి పేరు?
Valmiki.
Wrong answer. Okay, very good, right answer.
Nannaya గారు.
పల్లెపాటలు సంకలనం ఎవరిది?
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి.
పల్లెపాటలు సంకలనం ఎవరిది?
రెడీనా?
పల్లెపాటలు సంకలనం ఎవరిది? అష్టదిగ్గజ కవులు ఎంతమంది?
8.
Okay, very good, right answer. Next question. బంగారు బొమ్మ కవిత ఎవరిది? బంగారు బొమ్మ కవిత ఎవరిది? This is very simple question.
బంగారు బొమ్మ.
బంగారు బొమ్మ కవిత ఎవరు రచించారు?
బంగారు బొమ్మ దాని పేరు.
లేదు. No. The answer is Gurajada Apparao గారు. క్వశ్చన్. సత్య హరిశ్చంద్ర తెలుగు నాటకం రచయిత ఎవరు?
చాలా
సత్య హరిశ్చంద్ర తెలుగు
No, next. No.
రెడీనా? Life school.
చెవిలో నూనె పోసినట్టు అంటే అర్థం ఏంటి? చెవిలో నూనె పోసినట్టు అంటే అర్థం ఏంటి?
వినిపించుకోకపోవడం.
Yes, right answer.
All of you listen మా. మొదటి రౌండ్ పూర్తి అయింది. దానికి గాను మీకు వచ్చిన మార్కు చెప్తాను. Bhavan Sri Vidyalaya 3 marks, Little Flower High School Temple Alwal రాలేదు. అలాగే జెడ్పిహెచ్ఎస్ కొంపల్లి వారికి మార్కులు లేవు. భారతీయ విద్యాభవన్ 2 మార్కులు. ఆక్స్ఫర్డ్ గ్రామర్ మొదటి రౌండ్లో 2 మార్కులు సంపాదించుకున్నారు. కాకపోతే ఒక -1 వచ్చింది, నెగిటివ్ చెప్పారు కాబట్టి మీకు 1 మార్కే. ఆ తర్వాత Little Flower High School Old Alwal కానీ, Secunderabad Public School, Life School వీళ్ళకి ఎవరికి కూడా ఫస్ట్ రౌండ్లో మార్కులు రాలేదు. ఓకే,
ఆంధ్ర కవితా పితామహుడు ఎవరు? ఆంధ్ర కవితా పితామహుడు ఎవరు?
Allasani Peddanna.
Okay, right answer. పితామహుడు ఎవరు? తెలుగు సాహిత్య పితామహుడు ఎవరు?
సాహిత్యం అంటే లిటరేచర్.
పితామహుడు
లిటరేచర్ సాహిత్యం అంటే
నువ్వేమనుకుంటున్నావు?
Time up, time up. Pass, time up.
Gurajada Ramamurthy.
లేదండి, wrong answer. Right answer. పద్య కావ్యానికి హృదయం ఎవరి రచన? పద్య కావ్యానికి హృదయం ఎవరి రచన?
సెకండ్ రౌండ్ అయిపోయిందమ్మా. Bhavans 4 marks, Little Flower High School Temple Alwal 1, ZPHS 2, Bharati Vidya Bhavan 5, Oxford Grammar School 4. మిగతా వాళ్ళెవరికి మార్కులు ఇంకా రాలేదు.
అల్లసాని పెద్దన ఎవరు?
రిపీట్ వన్స్ అగైన్ మ్యామ్ మళ్ళీ.
అల్లసాని పెద్దన ఎవరు?
Time up.
శ్రీకృష్ణదేవరాయలు యొక్క మొదటి అష్టదిగ్గజం.
Very good, right answer. అష్టదిగ్గజాలలో పెద్ద కవి అని చెప్పాలి. Right answer. Next question, సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి ఒక పదాన్ని చెప్పండి. ఒక పదాన్ని, సవర్ణ దీర్ఘ సంధి.
రామాలయం.
Yes, right answer. Next question, అవ్యయం అని దేనిని అంటారు? అవ్యయం అని దేనిని అంటారు?
లింగ, వచన, విభక్తి లేని పదాలను అవ్యయం అంటారు.
The right answer. Very good. లింగము, వచనము, విభక్తి ఈ మూడు లేనటువంటి వాటిని ఏమంటారు? అవ్యయం. ఎస్. ప్రధాన పాత్ర ఎవరు? కన్యాశుల్కం అనే నాటకంలో ఎవరిది ప్రధాన పాత్ర? ఆన్సర్ is Girisham పాత్ర. గిరీశం. నెక్స్ట్ క్వశ్చన్, సంధి అనగానేమి? సంధి, తెలుగు వ్యాకరణంలో సంధి అనగానేమి?
సంధి అనగా ఒక వ్యాకరణంలో ఒక భాగం.
లేదమ్మా.
రెండు పదాలను విడదీసి సంధి పేరు అలా కూడా రాయొచ్చు. తెలుగు భాషలో విగ్రహవాక్యం అలా సంధి రాయొచ్చు.
ఆహా, సంధి అనగానేమి? డైరెక్ట్ ఆన్సర్ చెప్పు. అలా చెప్తే కన్సిడర్ చేయను.
సంధిలో పూర్వపదం, పరపదం అని రెండు పదాలు ఉంటాయి.
Very good, right answer. పూర్వ పర పదాల కలయిక సంధి. ఓకే. యాక్చువల్లీ ఎన్ని? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కూడా చెప్పచ్చు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కూడా చెప్పచ్చు.
16.
ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
ఆ నుంచి అహ వరకు.
Very good, right answer.
ప్రాగ్ నన్నయ యుగం అని దేనిని అంటారు? ప్రాగ్ నన్నయ యుగం అని దేనిని అంటారు? ఫిఫ్త్ క్లాస్లోనే వస్తుంది ఇది. ప్రాగ్ నన్నయ యుగం అని దేనిని అంటారు? ప్రజెంట్ ఎన్నో అన్నీ చెప్పు.
48.
Wrong answer.
వర్ణమాలలో 52 అక్షరాలు, 16 అచ్చులు, 36 హల్లులు.
Right answer. Right answer.
మీకు కేటాయించిన విధంగా 3 రౌండ్లు అయిపోయాయి. ఈ 3 రౌండ్లకు గాను మీకు వచ్చిన మార్కుల్ని నేను చెప్తాను. భవన్స్ 4 మార్కులు, Little Flower High School Temple Alwal 4 మార్కులు, ZPHS Kompally 2 మార్కులు, భారతీయ విద్యాభవన్ 7 మార్కులు, ఆక్స్ఫర్డ్ గ్రామర్ స్కూల్ 4 మార్కులు, Little Flower High School Old Alwal 3 మార్కులు. సికింద్రాబాద్ పబ్లిక్ స్కూల్ లైఫ్ స్కూల్కి మార్కులు రాలేదు.
రెడీ అమ్మా? ఓకే. గోల్కొండ పత్రిక రచయిత ఎవరు? గోల్కొండ పత్రిక రచయిత సురవరం ప్రతాపరెడ్డి గారు. నెక్స్ట్, తెలంగాణ జాతీయాలు సామెతలు ఉంటాయి కదా, ఐడియా ఉందా? పొమ్మనలేక పొగబెట్టడం అంటే అర్థం ఏంటి? పొమ్మనలేక పొగబెట్టడం అంటే అర్థం ఏంటి?
వెళ్ళమని చెప్పలేక గొడవలు పెట్టడం.
Right answer. చెవిలో జొర్రిగా జొర్రినట్టుండడం. చెవిలో జొర్రిగా జొర్రినట్టుండడం అంటారు కదా, అది ఏ సందర్భంలో అంటారు?
ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూ ఉండడం.
ఇంకా అర్థం లేకుండా మాట్లాడడం అని కూడా చెప్పేస్తుంది. Okay, right answer. గంగి గోవు పాలు గంటెడైనా చాలు అని పోయం ఉంటుంది కదా, దాని సెకండ్ లైన్ ఏంటి? గంగి గోవు పాలు గంటెడైనా చాలు.
ఈమె హ్యాండ్ చెప్తుంది, చెప్తావా? అయ్యో అయ్యో. ఆహా,
కడువడైననేమి కరము పాలు, భక్తి కలుగు గూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ.
Okay, very good, right answer. Next question, తేనె పట్టు తగిలినట్టు అర్థమేంటి? తేనె పట్టు తగిలినట్టు అర్థమేంటి?
అదృష్టం కలిసొచ్చినట్లు.
Wrong answer. తేనె పట్టు తగిలినట్టు అర్థమేంటి? ఒక సమస్యతో బాధపడుతుంటే మరికొన్ని సమస్యలు ఆడవడం, అదే ఆన్సర్. బండిరాకి మరొక పేరేంటి? బండిరా ఉంటుంది కదా వర్ణమాలలో, బండిరా, ఆ రాకి మరొక పేరేంటి?
రౌతి. రౌతి.
ఇంకొకటి, అది కూడా రైటే కానీ ఇంకొకటి ఉంది. రౌతి అయినా రైట్ ఆన్సరే, ఇంకొకటి చెప్పగలిగితే చెప్పు. రేఖామ, రేఖామ.
భవన్స్ -1 వచ్చింది, 2 మార్కులు. Little Flower Temple Alwal 5 marks. Bharati Vidya Bhavan 2 మార్కులు. ఆక్స్ఫర్డ్లో -1 వచ్చింది, 3 మార్కులు. లిటిల్ ఫ్లవర్ ఓల్డ్ అల్వాల్ 4 మార్కులు.
ఎస్. గోల్కొండ ఎక్కడ ఉంది?
గోల్కొండ కోట ఉంది కదా, అది ఎక్కడ ఉంది?
తెలంగాణ.
ప్లేసెస్.
సెకండ్స్ అయిపోతే క్లోజ్ చేసేసాను.
Pass. Second question.
Second question, Mother Teresa ఎవరు? మదర్ తెరీసా, మదర్ తెరీసా గారు ఎవరు?
మదర్ తెరీసా అనాథలను చూసుకునేది.
చూసుకుని సేవామూర్తి. Okay, right answer. Next question, శతకం అంటే ఏమిటి?
100 పద్యాలు.
100 పద్యాలతో కూడుకున్నటువంటిది. Okay, very good, right answer.
Yes ma'am.
తెలుగులో మొదటగా ఎన్ని అక్షరాలు ఉన్నాయి? వర్ణమాల ఆటో బండిలో ఎన్ని అక్షరాలు?
48.
No.
Next question.
Second question. Chaganti Somayajulu గారు ఎవరు? చాగంటి సోమయాజులు గారు ఎవరు? Next question. Next question. తెలుగుకి మొదటగా పెట్టినటువంటి పేరేంటి? తెలుగుకి.
Telugu.
Yes, right answer. Jana Gana Mana ఎవరు రచించారు?
Rabindranath Tagore.
Right answer. Next, భారతదేశానికి మరొక పేరేంటి?
Jambudvipam.
ఇంకా అంతకన్నా ముందు వచ్చిన పేరు, భారతదేశం కన్నా ముందు వచ్చిన పేరు మన తెలుగులో ఉంటుంది.
హిందుస్థాన్.
నో.
Time up. Next question.
చెప్తావా? ఓకే, ఇంకో ప్రశ్న. ఓకే, నీతి చంద్రిక అంటే ఏంటి? నీతి చంద్రిక ఆన్సర్ దాంట్లోనే ఉంది. Neeti Chandrika, first class question.
Time up.
కాకతీయుల కళారాణి ఎవరు? కాకతీయ కళారాణి. నెక్స్ట్, జాతిపిత ఎవరు? జాతిపిత ఎవరు?
Mahatma Gandhi.
Okay, right answer. ఇంకో క్వశ్చన్. టంగుటూరి ప్రకాశం పంతులు గారు చేసినటువంటి సాంఘిక భావన ఏంటి? కందుకూరి వీరేశలింగం పంతులు ఉన్నారు కదా, ఆయన మొట్టమొదటిగా చేసినటువంటి ప్రక్రియ. శ్రీశ్రీ ఫుల్ ఫామ్ ఏంటి?
Srirangam Srinivasarao.
Right answer. Nannaya బిరుదు ఏంటి? నన్నయ్య బిరుదు ఏంటి?
Right answer. Next question. మాతృత్వం అనే పదం అర్థం ఏంటి? మాతృత్వం, మాతృత్వం.
జై హింద్ ఎవ్రీవన్. ప్రతి ఒక్కరు కూడా మీ మెదడుకు పదును పెట్టి చక్కటి సమాధానాలు చెప్పారు. అంటే మీరు అందరూ కూడా మంచి జ్ఞానం కలిగిన వారు అని నాకు అనిపించింది. విజయం అన్నది ఒకరినే వరిస్తారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రాంగణంలో ఈ క్విజ్లో మొదటి స్థానం పొందిన వారు Little Flower High School Temple Alwal, 13 మార్కులు. నెంబర్ 2 అది. అలాగే టేబుల్ నెంబర్ 6 వాళ్ళకి 11 మార్కులు వచ్చాయి. Little Flower High School Old Alwal 11 మార్కులు, ద్వితీయ స్థానంలో ఉన్నారు. అలాగే భారతీయ విద్యా భవన్ అంబర్పేట వాళ్ళు మూడవ స్థానంలో ఉన్నారు. వాళ్ళకి వచ్చిన మార్కులు 10. అలాగే కంగ్రాచులేషన్స్ మా. అందరూ చాలా బాగా చెప్పారు. మీరెవరు కూడా నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. మేడం కూడా ఏ ప్రశ్న కూడా అడగలేదు. వారికి కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి.
టాప్ ఫోర్, టాప్ ఫిఫ్త్ కూడా చెప్పేసి టాప్ ఫోర్త్లో ఎవరు?
ఆక్స్ఫోర్డ్ గ్రామర్ స్కూల్ 9 మార్కులు. జెడ్పిహెచ్ఎస్ వారు ఐదవ స్థానంలో ఉన్నారు, 8 మార్కులు.
All of you listen to me. I am Telugu lecturer in Osmania University conducted all colleges. Okay, నేను కూడా స్కూల్ లెవెల్లో వర్క్ చేశాను 15 ఇయర్స్. సో చిన్నపిల్లలంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఎన్ని టైమ్స్ అయినా కూడా నేను వస్తాను మీకోసం, ఓకేనా? నేనే వస్తాను. మీకు సంబంధించిన క్వశ్చన్సే అడుగుతాను. మీకు అందరికీ అన్నీ తెలుస్తున్నాయి, కానీ తప్పు రైట్ అని చెప్పలేకపోయే భావన మీలో ఉంది. ఫస్ట్ అది తీసేయండి, నాకు అర్థమైంది. మీకు వస్తున్న ఆన్సర్స్ మీరు చెప్పలేకపోతున్నారు. స్టేజ్ ఫియర్ లేదు, స్టేజ్ ఫియర్ ఉంది మీకు, లేకుండా మాట్లాడండి. అది ఉంది కదా, ఇందాక చెప్పాను, మెకతోక తొకతోక తోక మేకకు తోక మేకతోక తొకతోక తొక మేక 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 అనేది ఒక 5 మినిట్స్ పాడొచ్చు మనం. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత రఫ్లో ప్రాక్టీస్ చేయండి. అది పాడడం అంటే మన శ్వాస ఉచ్ఛ్వాసను పైనకు కిందికి కొంచెం ఊపిరి పీలుస్తాం కదా, దాంతో మనం ప్రాక్టీస్ చేయాలి. మామూలు విషయం కాదు అది. అందుకే మీరు దాన్ని ప్రాక్టీస్ చేయండి. అది ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో కూడా మీకు యూజ్ అవుతుంది. అది తెలుగు వ్యాకరణంలో కూడా ఇచ్చారు. ఓకేనా? ఓకే, మీరు ఎక్కడ కనిపించినా నేను ఎక్కడ కనిపించినా మనందరం ఫ్రెండ్స్. ఓకేనా? Okay, thank you.